ముందుగా నాకు ఈ ధ్యానాన్ని, పిరమిడ్ని, ఈ పిరమిడ్ ప్రపంచాన్ని పరిచయం చేసిన డాక్టర్ గోపాలకృష్ణ గారికి, వారి ద్వారా వారికి ఇన్స్పిరేషన్గా పాల్ విజయ్ కుమార్ గారిని, పత్రిజీ గారి అందరికీ, కానీ నాకు ఈ పిరమిడ్ ప్రపంచాన్ని, ఇంత పెద్ద పిరమిడ్ కుటుంబాన్ని అందించిన వీరందరికీ కూడా నేను ఎంతో రుణపడి ఉంటాను. ఇంత అద్భుతమైన ప్రపంచాన్ని, జ్ఞానాన్ని నాకు ఎంతో నా వెనకాతలు ఉండి ఈ పిరమిడ్ నాకేమీ తెలియదు ఈ పిరమిడ్ కన్స్ట్రక్షన్ గురించి. అలాంటిది ఈరోజు ఎన్నో వేల పిరమిడ్లకి ఒక ఇన్స్పిరేషన్గా నన్ను నిలబెట్టారు. నేను నిమిత్త మాత్రంగానే ఆ పిరమిడ్లు నిర్మిస్తూ వెళ్ళిపోతున్నాను. దీంట్లో ఎన్నో అద్భుతమైన రహస్యాలు, పిరమిడ్లు ఇప్పుడు మాధవి గారు అడిగినట్టు, అలాగే మా ఈ మూమెంట్ స్టార్ట్ చేసేటప్పుడు మాకు ఇన్స్పిరేషన్గా మన విజయ్ గారి ద్వారానే ఈ మూమెంట్ స్టార్ట్ చేసాం. విజయవాడలో ఒక చోట కూర్చుని ఒక బ్రోచర్ తయారు చేసాం. పిరమిడ్ శక్తి మీద పాంప్లెంట్ తయారు చేసి పాంప్లెంట్లు పంచడం అలా మొదలుపెట్టాం. అది 2005లో స్టార్ట్ చేసాం విజయ్ గారితో పాటు. ఈరోజు మళ్ళా కాలక్రమేణా మళ్ళీ 20 సంవత్సరాల తర్వాత ఒకేసారి కలిసాము. మళ్ళీ ఈ మధ్యలో అప్పుడప్పుడు కలిసాము తప్ప ఎప్పుడు కలవలేదు. కానీ ఇందాక మాధవి గారు అడిగిన ప్రశ్నకి, ఈ రెండు ప్రశ్నలకి ఒక చక్కని సమాధానం నేను గ్రహించింది, నేను పొందిన జ్ఞానాన్ని మీకు దలుచుకున్నాను. ఈ పిరమిడ్లో మూడింతల శక్తికి కారణం ఆ 51 degrees 52 minutes. అది ఎందుకు ఆ 51 degrees 52 minutes ఉంటుంది అనే దానికి ఒక చక్కని ఒక క్లారిటీ ఇవ్వాల్సింది ఉంటుంది ప్రపంచానికి. ఎందుకంటే మన బ్రహ్మాండం అంతా కూడా ఏటవాలుగా తిరుగుతుందని అందరికీ తెలుసు. బ్రహ్మాండము కంప్లీట్ ఏటవాలుగా అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎగ్జాక్ట్లీ ఆ డిగ్రీ ఏటవాలుగా ఉన్న డిగ్రీ అది అప్రాక్సిమేట్లీ ఆగమ శాస్త్రాలు కానీ అన్ని శాస్త్రాలు ప్రూవ్ చేసిన ప్రకారంగా 51 degrees 52 minutesలో ఉంటుంది. ఎందుకు ఆ నిర్మాణంలో ఉండడం ఏంటంటే, మన బెంగళూరు మెగా పిరమిడ్లో కూడా చూస్తే ఆ యొక్క బ్రహ్మాండం తలక సింబల్ ఉంటుంది ఖచ్చితంగా, సోల్ సింబల్. ఆ సింబల్ బ్రహ్మాండం తలక సింబల్ అది ఎగ్జాక్ట్లీ ఆ 51 degrees 52 minutesలో మన తలక బ్రహ్మాండం అదే యాంగిల్లో తిరుగుతుంది. ఎందుకంటే ఆ మూడింతల శక్తి అంతా ఒకటే కదా, మూడింతల శక్తి ఎందుకయింది? మూడింతల శక్తికి తలగ లోపల ఉన్న విషయం ఒకటి ఏమిటి ఎలాగైంది, అక్కడ మూడింతలు ఎందుకు పెరిగింది అనడానికి ఒక చక్కని ఉదాహరణ మనకు తెలుసును. మన ఫోటోసెన్సరీ గురించి, అంటే కిరణజన్య సంయోగ క్రియ అంటారు. మన మొక్కలు తనకి ఆ ఫుడ్ ఎలా తీసుకుంటుంది? ఆ మొక్కలకు వచ్చేదంతా కూడా ఆ క్వాంటమ్ ఎనర్జీ ప్రకారంగా ఆ ఏదైతే ఉన్నాయో ఆ సూర్య కిరణాలు అవి వాటికి ఆహారంగా ఉపయోగిస్తూ ఆ పత్రరహితాన్ని తయారు చేసుకుంటాయి. అంటే ఆ ప్లాంట్సే మనకు కావాల్సిన ఫుడ్ అంతా అదే ఇస్తుంది. మనం అంతా ప్లాంట్ బేస్డ్ పీపుల్ బీయింగ్ అంతా కూడా ప్లాంట్ బేస్డ్ బీయింగే. మనకు దాని ద్వారా ఆక్సిజన్ వస్తుంది, దాని ద్వారా కూడా ఫుడ్ వస్తుంది. కాకపోతే ఇక్కడ ఉన్నది ఆ సూర్యుడి ద్వారా వచ్చే శక్తి ఎంత ఉంటే, ఆ సూర్యుడు బ్రహ్మాండంలో ఎన్నో సూర్యులు ఉన్నాయి కదా, కోటాను కోట్ల సూర్యులు ఉన్నాయి కదా, ఈ కోటాను కోట్ల సూర్యుడికి ఎక్కడి నుంచి శక్తి వస్తుంది? That is the central sun, మూల సూర్యుడు అంటారు. ఆ మూల సూర్యుడు అంటే మధ్యమ సూర్యుడు మొత్తం అన్నిటికీ ఇస్తుంది. అది ఎగ్జాక్ట్లీ మన బ్రహ్మాండంలో నడిపించేది ఒక మెయిన్ పాయింట్, అది మూల సూర్యుడు అంటారు. ఆ డిగ్రీ నుంచి అది ఈ 51 డిగ్రీస్ 52లో నిర్మించిన చోట ఎగ్జాక్ట్లీ సెంటర్లోకి అది వస్తుంది. అది ఎప్పుడైతే ఆ ఎనర్జీ కాప్ చేస్తుందో అక్కడ ఆ పిరమిడ్లో ఉండడానికి మనం ఎన్నో అనుభవాలు విన్నాం, చాలా అనుభవాలు విన్నాం. అంట్లో అద్భుతమైన విన్నాలు ఏంటంటే మనకు ప్రాక్టికల్గా శాస్త్రీయపూర్వకంగా మనకు నిరూపించారు. పిరమిడ్లో ఎటువంటి చెడిపోయిన పదార్థాలు ఉండవని మనం ప్రూవ్ చేసుకున్నాం. దాంట్లో ఉదాహరణగా మీకు తెలుసును, ఎన్నో శవాల మీద రాసేది ఎంత చిన్న ఆయింట్మెంట్లా రాస్తారు. అది ఎంత ఆయిల్ బేస్డ్, ఎంత ఆయింట్మెంట్, అది ఎంతసేపు ఉంటుంది? విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో సెకండ్స్లోనే ఎవాపరేట్ అయిపోతుంది. కాకపోతే దాంట్లో ఉన్న రహస్యం అది కాదు. ఆ పిరమిడ్లో ఉన్న సెంట్రల్ సన్లో ఉన్న ఎనర్జీ వలన అక్కడ బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ వైరస్ కానీ రాదు. ఈ విధంగా మన చిన్న చిన్న ప్రయోగాలు, మన విజయ్ గారు అప్పుడైతే టమాటా పళ్ళు, బ్లేడ్లు ఇలా చాలా ఎక్స్పెరిమెంట్లు చేసి చూపించేవాళ్ళం. కాకపోతే అంతకన్నా మన శాస్త్రీయంగా పిరమిడ్ల మీద ఎన్నో రీసెర్చ్లు జరిగాయి. ఆ హిడెన్ పిరమిడ్స్ అన్నీ కూడా చాలా అద్భుతమైన రీసెర్చ్లు జరిగాయి. చిన్న చిన్న పెద్ద రీసెర్చ్లు కాదు, చాలా గొప్ప రీసెర్చ్లు జరిగాయి. కానీ పత్రి గారు వచ్చిన తర్వాత ఈ యొక్క ఆ రీసెర్చ్గా ఉండిపోకూడదు, ప్రతి సకల చరాచర జీవకోటికి ఇది ఈ పిరమిడ్ని ఉపయోగించాలి. ఆ పిరమిడ్లో ఉన్నది ఇది శాశ్వతమైన శక్తితో అనుసంధానమై ఉంటుంది. ఆ శాశ్వతమైన జ్ఞానానికి పిరమిడ్కి సంబంధం అని అప్పుడే కనుగొన్నారు. అందుకని ఆయన బ్రహ్మర్షి అయ్యారు, ఆ బ్రహ్మర్షి పితామహ అయ్యారు. ఆ యొక్క శక్తితోటే మనకి ఎన్నో మూడింతల శక్తి కారణానికి సింపుల్గా ఉన్నది. ఆ 51 to 52 degrees అనేది ఇది మామూలు విషయం కాదు. ఆ బ్రహ్మాండం తలక కొలతలు అంటే ఏటవాలుగా ఉంది. మన హిమాలయాలు ఎత్తులో ఉంటుంది, ఈ భూమి పల్లంగా ఉంటుంది. ఇక్కడికిక్కడికే ఎన్నో డిగ్రీలు తేడా ఉంది. ఈ డిగ్రీల మధ్య మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే వెళ్తే ఎగ్జాక్ట్లీ 51 52 డిగ్రీస్లో ఉన్నప్పుడు ఈ స్లోప్లో ఆ సన్ సెంట్రల్ సన్ ఎనర్జీ దాంట్లోకి రావడం వల్ల 3 times more energy ఉండడం వల్ల అక్కడ no virus, no fungus, no bacterias, దానివల్ల ఎంతో అద్భుతమైన శక్తిని పొందుతున్నాం. Thank you sir, thank you madam.